మొదటగా ఎద్దు అనే జంతువు సింధు నాగరికతలో మనం చూడవచ్చు. తర్వాత మౌర్య లేదా మౌర్య వంశీయులైన ముఖ్యంగా అశోకుని స్తంభాలపైన ఎద్దు చిహ్నం కనిపిస్తుంది. ఇది బౌద్ధ సాహిత్యాలలో ఒక ప్రతీక. అంతేకాని శివుని వాహనం నంది గురించి లేదా నంది అన్న పేరు గురించి ఏ రకమైన ఆధారాలు వైదిక గ్రంథాలలో కనిపించదు. 10వ శతాబ్దం పైన క్లాసికల్ సంస్కృతం అభివృద్ధి చెందిన తరువాత వ్రాయబడ్డ బ్రాహ్మణ సాహిత్యంలో మొదటిసారిగా నంది ప్రస్తావన వచ్చింది. నంది ప్రతిమలు 1000 సంవత్సరాల క్రితం నుండి మాత్రమే శివునికి సంబంధించినవిగా కనిపిస్తాయి. అసలు నంది మూలం 28వ బౌద్ధ జాతక కథ అయిన నంది విశాల జాతక కథతో ప్రారంభమైంది. దీనిని ఒకసారి పరిశీలించి తర్వాత అది ఎలా వక్రీకరించబడిందో చూద్దాం. ఈ కథను శాక్యముని బుద్ధుడు ప్రస్తుత ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న శ్రావస్తి అనే పురాతన నగరంలో ఉన్న జేతవనంలో నివసిస్తున్న సమయంలో చెప్పాడు. దీనికి కారణం ఏమిటంటే, ఆ కాలంలో 6 భిక్షువులు మంచి ప్రవర్తన కలిగిన ఇతర భిక్షువులతో విభేదించినప్పుడు వారిని ఎగతాళి చేయడం, అవమానించడం, దూషించడం వంటి 10 రకాల దూషణలతో బాధించేవారు. ఇది ఇతర బౌద్ధ భిక్షువులు బుద్ధునికి తెలియజేశారు. బుద్ధుడు ఆ ఆరుగురిని పిలిచి ఇది నిజమా అని అడిగాడు. వారు దానికి అంగీకరించగా బుద్ధుడు వారిని సున్నితంగా మందలించి ఇలా అన్నాడు: భిక్షువులారా, కఠినమైన మాటలు జంతువులకైనా బాధను కలిగిస్తాయి. పూర్వకాలంలో ఒక జంతువు తనపై కఠినంగా మాట్లాడిన మనిషికి 1000 నాణేలు కోల్పోయేలా చేసింది అని చెప్పి గతకాలపు కథగా ఈ కథను వివరించాడు. అదే 28వ నంది విశాల జాతక కథ. మిత్రులారా, మన మాటలు ఎంత శక్తివంతమైనవో మీకు తెలుసా? ఒక మాట మనల్ని పైకి తీసుకెళ్తే మరో మాట మన జీవితాన్నే కూల్చేస్తుంది. అలా అని ఈ కథ ఒక ఎద్దు గురించి కాదు, ఇది మాటల విలువల గురించి. ఒకప్పుడు గాంధార దేశంలో తక్షశిలా నగరంలో ఒక ధనవంతుడైన వ్యాపారి ఇంట బోధిసత్వుడు ఒక ఎద్దుగా జన్మించాడు. ఆ ఎద్దు చిన్న దూడగా ఉన్నప్పుడు ఒక బమనుడికి బహుమతిగా ఇవ్వబడింది. ఆ బమనుడు దానికి నంది విశాల అని పేరు పెట్టాడు. మిత్రులారా, ఆ కాలంలో పెద్ద ధనవంతులైన వ్యాపారులు బమణులకు ఇలాంటి పవిత్రమైనటువంటి ఎద్దులను కానుకగా ఇవ్వడం ఒక ఆచారంగా ఉండేది. గమనించండి మిత్రులారా, ఇదే ఆచారం నేటి బ్రాహ్మణులు కొనసాగిస్తూ ఎద్దు స్థానంలో ఆవును ప్రవేశపెట్టారు. ఎందుకంటే నాటి బమణుల వలె నేటి బ్రాహ్మణులు శ్రమించలేరు. వారికి ఉచితంగా అన్ని వసతులు కావాలి. ఏ కష్టం లేకుండా ఆవు ద్వారా లభించే ఉత్పత్తులన్నీ వారికి అవసరం. అందుకే నాటి బమణులే నేటి బ్రాహ్మణులను చెప్పుకుంటున్న వీరు అసలైన చరిత్రను వక్రీకరించి తమకు నచ్చిన విధంగా వ్రాసుకున్నారు, ఆచారాలన్నీ మార్చుకున్నారు. మిత్రులారా, నంది అని ఒక ఎద్దును పిలవడం సామాన్య శక పూర్వం మొదటగా బౌద్ధ సాహిత్యంలోనే కనిపిస్తుంది. ఈ విధంగా ఏ శైవ సాహిత్యంలోనూ మనకు కనిపించదు. ఇది మనము గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశం. తిరిగి మన కథలోకి వస్తే, నంది విశాల అంటే మహా ఆనందాన్ని కలిగించేవాడు. ఆ బమనుడు ఆ ఎద్దును తన బిడ్డలా ప్రేమతో పెంచాడు. నంది విశాల పెద్దయ్యాక ఇలా ఆలోచించడం ప్రారంభించాడు. ఈ బమనుడు ఎంతో కష్టపడి నన్ను పెంచాడు కదా, నా బలం అసాధారణమైనది, నేను అతనికి ప్రతిఫలం చెల్లించాలి అని ఆలోచించి ఆ బమనుడితో ఇలా అన్నాడు. నేను 100 బండ్లను ఆవలీలగా లాగగలను. నాపై నమ్మకం ఉంచి జంబూద్వీపంలో ఎవరైనా ఒక ధనిక వ్యాపారితో 1000 నాణేలతో పందెం వెయ్యి అని. దాని మాటలు విని ఆ బమనుడు ఒక ధనిక వ్యాపారితో పందెం కాశాడు. 100 బండ్లను రాళ్ళు ఇసుకతో నింపారు. అలా చేసి నంది విశాలుణ్ణి స్నానం చేయించి తినడానికి కొంత సుగంధ ద్రవ్యం కలిపినటువంటి బియ్యం ఇచ్చి దాని మెడలో ఒక పూలమాల వేసి నంది విశాలాన్ని ముందు బండికి కట్టాడు. మిత్రులారా, నేటి నందులు కూడా ఇలాంటి అలంకరణలతోనే, ముఖ్యంగా మెడలో పూలదండలతో కనిపిస్తాయి. ఇది ఎక్కడి ఆచారమో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. ఆ బమనుడు బండిపై కూర్చొని గట్టిగా మురుకురాలా లాగు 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 అని గట్టిగా నంది విశాలను అరిచాడు. అది విన్న నంది విశాల మనసులో చాలా బాధపడింది. నేను మూర్ఖురాలను కాదు, అందువల్ల నేను ఇతని మాటలు వినను అని మనసులో అనుకొని ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. దీని ఫలితం ఏమిటంటే బమనుడు 1000 నాణేలు పందెంలో కోల్పోయాడు. బమనుడు బాధతో తిరిగి ఇంటికి వచ్చాడు. అప్పుడు నంది విశాల అతన్ని, నేను ఎప్పుడైనా తప్పు చేశానా అని అడిగింది. లేదని బమనుడు సమాధానం చెప్పాడు. అప్పుడు నంది విశాల ఇలా అన్నాడు, ఈరోజు జరిగిన తప్పు నా బలం వలన కాదు, నీ మాటల్లో ఉంది. మళ్ళీ పందెం వెయ్యి, కానీ నన్ను దూషించకు. నువ్వు పోగొట్టుకున్న దానికి రెట్టింపు సంపాదిస్తాను అని.
ఈసారి పందెంలో బమనుడు ప్రేమగా, నా మంచి నంది విశాల, లాగుబిడ్డ లాగు అని పలికాడు. ఆ ఒక్క మృదువైన మాటతో నంది విశాల 100 బండ్లను ఒక్క లాగుతో ముందుకు లాగింది. బమనుడు 2000 నాణేలను గెలిచాడు. ఈ కథను ఉపదేశంగా చెబుతూ బుద్ధుడు ఇలా అన్నాడు: మృదువైన మాటలే పలకాలి, కఠినమైన మాటలు ఎప్పుడూ పలకరాదు. ప్రేమతో మాట్లాడిన వారికి భారమైన పని కూడా సులభం అవుతుంది, సంపదను అందిస్తుంది. తరువాత బుద్ధుడు ఈ జాతక కథలోని పాత్రలను ఇలా వివరించాడు. ఆ కాలంలో బమనుడు అంటే ఆనందుడు అనే తన సోదర సమానుడైనటువంటి భిక్షువు. నంది విశాల అనే ఎద్దు నేనే. ఈ కథ మనకు చెప్పే ప్రధాన సందేశం ఒకటే: మాటలు ఆయుధాలు కావచ్చు, ఆశీర్వాదాలు కావచ్చు. మృదుత్వం ఉన్న చోటే నిజమైన శక్తి ఉంటుంది. ఇప్పుడు మనం నంది విశాల కథ నుండి శివుని నంది వరకు జరిగినటువంటి మార్పులను కూడా పరిశీలిద్దాం. ఎక్కడైనా శివాలయంలో నంది మనకు సహజంగా కనిపిస్తుంది. కానీ ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, మీరు ఎప్పుడైనా ఆలోచించారా, నంది మొదటి నుంచి శైవ దేవతేనా, లేక అది ఒక ప్రాచీన ప్రతీక పరిణామ ఫలితమా? ఇక్కడ మనం చూడబోయేది పురాణ కథలు కాదు, నమ్మకాలు కాదు, శాసనాలు, పురావస్తు మరియు చారిత్రక అధ్యయనాలు. బౌద్ధ జాతక గ్రంథాలలో నంది విశాల జాతకథ స్పష్టంగా ఉంది. దానిలో నంది విశాల ఎద్దు రూపంలో ఉన్నాడు. అది దేవత కాదు, అక్కడ ఆరాధన లేదు. గమనించండి, ఇక్కడ నంది విశాల అనే ఎద్దు ధర్మగుణాలకు ప్రతీక మాత్రమే. సాంచి, బర్హూత్, అమరావతి, నాగార్జునకొండ వంటి ప్రదేశాల్లోని బౌద్ధ శాసనాలు మరియు శిల్పాలు చెబుతున్నది ఏమిటంటే, జంతువులు దేవత కాదు, అవి ధర్మరక్ష ప్రతీకలు. సామాన్య శకం 8 నుండి 15వ శతాబ్దాల మధ్య భారతదేశంలో ఒక పెద్ద మార్పు జరిగింది. అనేక బౌద్ధ విహారాలు క్రమంగా పాడయ్యాయి. అదే పవిత్ర స్థలాలు కొత్త ఆరాధనలతో మార్పు చేయబడి కొనసాగించబడ్డాయి. పురావస్తు శాస్త్రంలో దీన్ని ఏమంటారంటే religious continuity of sacred sites. ఈ మార్పులో బౌద్ధ స్తూపాల ముందు ఉన్న రక్షక ప్రతీకలు తర్వాత ఆలయ ద్వారాల ముందు ప్రతిమలుగా మార్చబడ్డాయి. అలాగే ఎద్దు కూడా మారింది. దానికి నంది అన్న పేరును జాతక కథ నుండి జోడించబడింది. ప్రారంభ శైవ సాహిత్యంలో శివ, లింగం, మహేశ్వరుడు ఉన్నారు. కానీ నంది అనే పురాణ పాత్ర అప్పటికి అభివృద్ధి కాలేదు. ప్రారంభంలో నంది రక్షకుడు, మౌనం, సహనం, బలం, విధేయత మరియు ఐశ్వర్యానికి గుర్తు. ఆలయం ముందు ధ్యానముద్రలో ఉన్న ఒక ప్రతీక.
నంది వాహనం అనే భావన 1000 సంవత్సరాల క్రితం నుండి మాత్రమే స్థిరపడింది. ఇక్కడ ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. ఇవే గుణాలు బౌద్ధ నంది విశాల జాతక కథలోనూ కనిపిస్తాయి. మరి మారింది ఏమిటి? మొదటిది కథా నేపథ్యం, అంటే జాతక కథను వక్రీకరించి వైదికులు తమకు అనుకూలంగా మార్చడం. రెండవది మత పరిధి, అంటే స్తూపం లింగంగా అవతరించడం. మరి మారనిది ఏమిటంటే ప్రతీకాత్మక గుణాలు. అందుకే పరిశోధాత్మకంగా చూస్తే నంది ఒక్క రోజులో పుట్టిన దేవత కాదు. ఇది శతాబ్దాలు ప్రతీకాత్మకంగా జరిగినటువంటి ఒక పరిణామం. నంది విశాల నందిగా మారడం అనేది సింబాలిక్ ఎవల్యూషన్. ఇది ఒక మత విరోధం, అపహరణకు ఆరోపణ. నంది అనేది శివుని వాహనం కాదు. మొదటగా అది బౌద్ధ ధర్మ ప్రతీకల నుంచి శైవ భక్తి ప్రతీకగా మారిన ఒక చారిత్రక వక్రీకరణ ప్రయాణం. మిత్రులారా, ప్రాచీన బౌద్ధ భారతదేశంలో జాతక కథలు ఎంతో ప్రాముఖ్యత ఉండేది. బౌద్ధ రాజులు ప్రముఖ జాతక కథల నేపథ్యాలతో శిల్పాలు చెక్కించి ప్రజలకు బౌద్ధ సారాంశాన్ని తెలియపరిచేవారు. వీటినే సామాన్య ప్రజలు ఎంతో భక్తిభావంతో చూసేవారు, ఆరాధించేవారు. ఎందుకంటే అవన్నీ బుద్ధుడు మరియు బోధిసత్వుని చుట్టూ అల్లబడినటువంటి కథలు కాబట్టి. నేడు కూడా చలనచిత్రాల పాత్రలతో ప్రేమలో పడి ఆరాధించి వారికి గుడులు కట్టించడం మనం చూస్తున్నాము. నేటి ఆధునిక యుగంలో అన్నీ తెలిసి కూడా సామాన్య ప్రేక్షకుడు ఇలా ప్రవర్తిస్తుంటే నాటి సమాజాలలో సామాన్య ప్రజలకు జాతక కథ పాత్రలు ఇంకెంత దగ్గరై ఉంటాయో మీ ఊహకే వదిలేస్తున్నాను. వైదికుల ఆక్రమణలో బౌద్ధ శిల్ప సాహిత్యమంతా మార్చబడి కొత్త స్థల పురాణాలతో అభివృద్ధి కాబడింది. స్వయంభూ పేరుతో అప్పటికే చెక్కబడ్డ బౌద్ధ శిల్పాలను తమకు అనుకూలంగా మార్చుకున్నారు. అంటే వైదికులకు తమకంటూ సొంత సాహిత్యం కానీ శిల్పం కానీ లేవు. అన్నీ బౌద్ధం పైన పునర్నిర్మించబడినవే. అందుకే భారతదేశంలో పురావస్తు శాఖ వారు ఎక్కడ త్రవ్వకాలు జరిపినా వారికి లభిస్తున్నటువంటి మొదటి ఆనవాళ్లు బౌద్ధానికి సంబంధించినవై ఉంటాయి. ఈ విశ్లేషాత్మక కథనం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బుద్ధం శరణం గచ్చామి.